అలాగే
రండి, అందరూ ఉండండి.
కోరుతున్నాం. అలాగే దత్తు ప్రసాద్ గారు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నాయకులు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నడిపించవలసిందిగా ప్రత్యేక అధికారిని గారిని కోరుతున్నాం.
గూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారికి, అలాగే వివిధ ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు, గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం అండి. వ్యవసాయ ఈ అధిక వర్షాల వల్ల, ఎర్రకాల ముంపు వల్ల జరిగిన నష్టపరిహారం అంతా కూడా మరొక వారం 10 రోజుల్లో రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఇన్పుట్ సబ్సిడీ. అలాగే అక్కడ ఆ మినుములు కూడా యాక్చువల్గా ఇప్పటివరకు ఎప్పుడు సబ్సిడీ మీద ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులు అడుగుతున్నారు సబ్సిడీ కావాలని అడిగినప్పుడు
సార్ ఒకసారి
గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వం పల్లెటూరు నిర్వీర్యం చేసి ఎక్కడా కూడా వచ్చిన నిధులు కూడా స్వాహా చేసి పల్లెటూర్లన్నీ కాలరా, ఎక్కడా కూడా డెవలప్మెంట్ లేదు, ఒక రోడ్ లేదు, ఒక డ్రైన్ లేదు, సిల్ట్ తీయలేదు, కనీసం కరెంటు బిల్లులో కూడా కట్టలేని పరిస్థితిలో పంచాయతీలు ఉంటే మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత గడిచిన 100 రోజుల్లో మరి చూడండి ఆ రోజు ఏం జరిగింది, ఈ రోజు ఏం జరిగింది మీరు ఒకసారి చూడండి. 2014 నుంచి 19 వరకు 25,000 ట్రాక్టర్లు సబ్సిడీలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో రాష్ట్రం అంతా కలిపి 2500-3500 ట్రాక్టర్లు ఆయన ఇవ్వగలిగాడు. ఎక్కడా కూడా డ్రిప్ ఇరిగేషన్ లేదు, రైతులకి సబ్సిడీ లేదు, వ్యవసాయ పనిముట్లు లేవు, పంచాయతీలో నిధులు లేవు, ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులు లేవు. మరి ఈరోజు కళ్యాణ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి చూసుకుంటే విత్తనాల దగ్గర నుంచి సబ్సిడీ స్టార్ట్ అయింది. ఏదైతే వరదల్లో మునిగిపోయిన ప్రతి ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటానని చెప్పిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని దక్కుద్దని కూడా నేను ఆలోచన చేస్తాను. ఆయన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు ఏ రైతు అయితే ధాన్యం తోలుతాడో ఆ రైతుకి 48 గంటల్లో ఇవాళ డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇది. ఇది రైతు ప్రభుత్వం కాదా, మంచి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ పల్లెటూర్లు ఎక్కడున్నాయో తెలీదు జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ పత్తిపాడు లాంటి సెంటర్ ప్లేస్కి రావడానికి ఎక్కడా కూడా రోడ్లు లేని పరిస్థితి. ఇటు అల్లంపురం వెళ్తాక రోడ్డు లేదు, నిడదవోలు వెళ్తాక రోడ్డు లేదు, తాడేపూడి వెళ్తాక రోడ్డు లేదు. చేతగాని దద్దమ్మ మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఇక్కడ ఒక కాల్మనీ వ్యాపారస్తుడు ఉన్నాడు. అతను చేతిలో ఈ పంచాయతీని పెట్టుకొని ఇక్కడ ఇండస్ట్రీస్ అందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి డబ్బు సంపాదించుకుని ప్రత్తిపాడు గ్రామానికి అభివృద్ధిగా మిగిలినటువంటి ఘనత ఈ కాల్మనీ వ్యాపారస్తుడిది. ఆయన వ్యాపారం ధర్మం వడ్డీ చేస్తారు 10 రూపాయలు. ఈ పక్కన ఉన్నటువంటి జోలుపాలెం గ్రామంలో ఒక పెద్ద మనిషి నా దగ్గరికి వచ్చి, అన్నయ్య గారు నేను ఆయన దగ్గర డబ్బులు తెచ్చాను, 10 రూపాయలు వడ్డీ కట్టలేకపోతున్నాను, నన్ను కాపాడండి, ఎస్పీ దగ్గర తీసుకెళ్ళమని నన్ను అడిగాడు. సరే ఒక 4-5 రోజులు టైం ఈయన ఈ సభలు అయిన తర్వాత నేను తీసుకెళ్తానని చెప్పా. ఎవరైతే కాల్మనీ వ్యాపారం చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ చట్టానికి దొరికే విధంగా ఎస్పీ గారు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళందరి పేర్లు చెప్పి విచారణ కూడా చేయిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. పైగా ఈ పెద్ద మనిషి చెప్తాడు కాలనీకి వెళ్ళి, ఇది జగనన్న కాలనీ నీ బాబు ఇచ్చాడా అని అంటాడు. చంద్రబాబు నాయుడు టైంలో అప్పుడున్న ముళ్ళపూడి బాపిరాజు గారు, అప్పుడున్న ఎమ్మెల్యే మాణిక్యాలరావు గారు, వీళ్ళందరి సహకారంతో స్థల సేకరణ జరిగితే మీ టైంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1,80,000 రూపాయలు నిధులు జతకే మీరు 10,000 15,000 ఇచ్చి 1,69,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 10,000 రూపాయలు మీ డబ్బులు ఇచ్చి నీ పేరు పెట్టుకుంటావు. ఇవాళ మేము మళ్ళీ దానికి 1,05,00,000 పెట్టి వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేసాం. కనీస సౌకర్యాలు లేవు అక్కడ. నీ పేరు పెట్టుకున్నావు సిగ్గులేదు. మళ్ళీ అక్కడ మంచినీళ్ళు లేవు, రోడ్ లేదు, ప్రజలు ఎలా బతుకుతున్నారో తెలియదు, పాములు బతిని బతుకుతూ ఉన్నారు. అలాంటి కాలనీ ఈరోజు దత్తత తీసుకోపోతా ఉన్నాం. దాని పేరు చంద్రన్న కాలనీగా మారుస్తూ ఉన్నాం. నీకు చెప్పుకో ఎవడొస్తారో చూస్తాం మేము. ఎందుకంటే అది డెవలప్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వం, దాన్ని ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, దాన్ని డెవలప్ చేసేది కూటమి ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు గారు నాయుడు పేరు పెడతామే ఇది కరెక్ట్ కాబట్టి చంద్రన్న కాలనీగా దాన్ని మారుస్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దానికి అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తాం. ఇవాళ ఈ గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కలిసి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మొత్తం అన్ని రోడ్లు కానీ అన్ని శ్మశానాలు కానీ అన్ని కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. మీకు తెలుసు ఆ విషయం అంతా. మేము అభివృద్ధి కోసం పనిచేస్తే మీరు పెత్తనం కోసం పనిచేస్తారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, కానీ ఎక్కడా ఇన్కమ్ రాకుండా వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ ఊళ్ళో జరిగే ప్రతి పని కూడా వాళ్ళ సహకారంతో చేస్తా ఉన్నా కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోడ్లన్నీ పూడిపిస్తాం, వాటర్ ట్యాంక్ని మరి కృష్ణరాజు గారు, పెద్ద కృష్ణరాజు గారు దయతో మీ గ్రామానికి ఆయన ఇవాళ మీకు సహకరించినందుకు ఆయనకి పత్తిపాడు గ్రామం తరఫున, ఈ కాన్స్టిట్యున్సీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you sir, thank you very much. అదేవిధంగా పెద్దల సహకారంతో ఇక్కడ ఒక చెత్త ట్రాక్టర్ కొనబోతా ఉన్నాం. ఇక్కడ పంచాయతీల్లో డబ్బులు ఏమంటారు, డబ్బు ఏమైపోయింది, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇన్ని గొడవలు ఉన్నాయి, ఏమైపోతుందని చూస్తే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెంచుకున్నారు తప్ప గ్రామ అభివృద్ధిని ఎక్కడా చూడలేదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ వీళ్ళు పెత్తనం చేస్తా ఉన్నా ఇక్కడికి వచ్చి మీరు జగనన్న కాలనీని పిలవకపోతే ఊరుకోకండి, ఏం చేస్తారు? ఊరుకోక ఏం చేస్తారు? ఇక్కడ ఉన్న ఎలక్షన్ టైంలో మా మీద గుర్తుకొలిపి వాళ్ళని కూడా దూరం చేసే ప్రయత్నం చేసినటువంటి మీ అందరికీ తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే కాల్ మనీతో అందరు ఆస్తులు రాయించుకున్న కంప్లైంట్ ఇస్తే అవన్నీ కూడా ఎస్పీ గారి నోటీసులో పెట్టి మరి వాళ్ళకి శిక్ష పడే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పరిపాలన జరిగింది 5 సంవత్సరాల పాటు ప్రత్తిపాడు గ్రామం అభివృద్ధి చెందలేదు. ఇన్ని సంవత్సరాలంటే ఎన్ని గొడవస్ ఉన్నాయి, ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి, ఎంత రెవెన్యూ ఉంది, ఈ డబ్బు ఏమైపోయిందని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాలి. మీరు ఏం చేసా ఏం